అమ్మమ్మకి ఎక్కడా? ఎట్లా వేయాలి డ్రాప్స్? డ్రాప్స్ ఎలా వేస్తా?
ఈ కంట్లో.
ఎలా వేయాలి? ఎలా, జెంటిల్గానా క్యూట్గానా? జెంటిల్గానా క్యూట్గానా? అబ్బో, అట్లానా? చాలు, ఇంకా చాలు, ఇంకా చాలు.
ఇక్కడ.
వేసేసిందిరా కన్నమ్మ. ఎలా వేయాలి చూపించు, అమ్మకు చూపించు. ఎట్లా వేస్తా? ఇంకా చాలు.
ఇక్కడ కొద్దిగా.
చెప్పు, అమ్మమ్మ కదులుతుందా? చాలు, ఇక చాలు.
ఒరేయ్.
తెలుస్తుంది నువ్వు కళ్ళు ఓపెన్ చేయట్లేదు అని. చెప్పు అమ్మమ్మకి, జెంటిల్గా ఉండు. జాగ్రత్తగా ఉండు. వరాలు. ఎట్లా ఎట్లా? ఇది చూడు, అమ్మకు చూపి.
అమ్మకంటే చూపించు.
ఎట్లా ఎట్లా ఉండాలి?
ఎట్టుండాలి?
ఆ?
అమ్మకల్లి అట్టు చూపించు.
ఎట్లా? ఆహా.
పుడతా అమ్మకంటే.
అమ్మమ్మకి భయమేస్తుందంట, భయమేస్తుందంట. బీ జెంటిల్ అని చెప్పు. జాగ్రత్తగా ఉండు. అంత దగ్గర పెట్టకూడదు. చాలు చాలు చాలు. వరాలు వరాలు, ఇది చాలు.
రైట్ రైట్, బాగా వేసావు.
Good job. ఇంకా వేయాలా? Thank you. అమ్మవేనా?
బాగా వేసావు.